ప్రజాశాంతి పార్టీ గుర్తు కుండ. తమ పార్టీకి ఎన్నికల సంఘం కుండ గుర్తు కేటాయించినట్లు ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు డాక్టర్ కెఏ పాల్ పేర్కొన్నారు. ఆయన రైల్వే న్యూ కాలనీలో గల పార్టీ కార్యాలయంలో శుక్రవారం జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడారు. తమ పార్టీకి కుండ గుర్తు కేటాయించిన ఎన్నికల సంఘం అధికారులు, హైకోర్టు న్యాయమూర్తులకు ధన్యవాదాలు తెలిపారు. కుండలు తయారు చేసే కుమ్మరి మాదిరిగానే తాను కూడా ప్రజల జీవితాలు తీర్చిదిద్దుతామన్నారు. ఫ్యాన్లకు ఉరివేసుకుని చనిపోయినట్టు తెలిపారు. గ్లాసులు పగిలిపోయాయి, సైకిలుకు ప్రమాదాలు జరుగుతున్నాయి అన్నారు. కోర్టులో కేసు వేసి కుండ గుర్తు సాధించాను అన్నారు. ఉచిత విద్య, వైద్యం, నిరుద్యోగులకు ఉపాధి, స్టీల్ ప్లాంట్ అనుబంధంగా వెయ్యి కంపెనీల ద్వారా ఉపాధి కల్పిస్తానన్నారు. ప్రజలు మోడీ, కేసీఆర్, జగన్కు అవకాశం ఇచ్చారన్నారు.
ఉగాది రోజున మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాలకు ప్రజాశాంతి పార్టీకి కుండను గుర్తుగా ఇచ్చిన ఎలక్షన్ కమిషన్ అఫీషియల్ కి, అలాగే ఇవ్వమని ఆదేశించిన ఆంధ్రప్రదేశ్ high court, Telangana high court honourable justices కి నా హృదయపూర్వక వందనాలు. కుండ ప్రతి ఒక్కరికి ఒక మంచి గుర్తు. ఈ కుండను మీరు నింపుకోండి, జీవితాల్ని మార్చుకోండి. ప్రభు ఒక మాట అన్నాడు, కుమ్మరివాని యొద్దకు వెళ్ళుము, ఆ కుండను మట్టి నుంచి ఏ విధంగా చక్కగా అందంగా అవసరమైన దానిగా మలుచుతాడో మీ జీవితాన్ని నేను ఆ విధంగా మలుచుతాను. చూసారా, రకరకాలైన కుండలు ఉన్నాయి, అన్ని మంచి కుండలే. కానీ కుండ ఎప్పుడు కూడా ఎవరికి కూడా అన్యాయం చేయలేదు. ఫ్యానులు ఉరేసుకొని చాలా మంది చనిపోయారు, గ్లాసులు పగిలిపోయి చాలా మంది హాని పొందారు, సైకిళ్ళు యాక్సిడెంట్లు అయి వందల వేల మంది చనిపోయారు. కుండ మంచినీరు ద్వారా ఒక్కరైనా చనిపోయారా? కోట్ల మందికి ప్రాణాన్ని ఇచ్చింది, జీవాన్ని ఇచ్చింది, సత్యాన్ని ఇచ్చింది, మంచిని ఇచ్చింది. కనుక నిజంగా కన్నీరు పెట్టుకోగలను ఈ కుండ గుర్తు కొరకు. ఇదే మన విజయానికి నిదర్శనం. Thank you. ఇదే మన జయానికి. ఇంకా మీకేమైనా అనుమానం ఉందా? అనుమానం ఉందా? అయ్యో మనకి సింబల్ ఎవరని ఎంతో మంది బాధపడ్డారు. ఎంతో మంది ఈ రాష్ట్రంలో రెండు ప్రధాన రాజకీయ నాయకులు ప్రయత్నించారు. నేనే పర్సనల్ గా వెళ్ళి ఆనరబుల్ హైకోర్టు తెలంగాణ ఏపీలో ఆర్గ్యుమెంట్స్ చేసి ఈ కుండ గుర్తును సంపాదించుకున్నా. ఒకటి వినండి, ఒక్క మాట, మీ జీవితాన్ని మార్చుకో. ఇప్పుడైనా అరే స్టీల్ ప్లాంట్ ఆపిన వ్యక్తి అమ్మకుండా.
ఎలక్షన్ పోస్ట్ పోన్ చేయించిన వ్యక్తి ఆంధ్రప్రదేశ్ లో అరవై లక్షల నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వలేదా? రెండు కోట్ల పది లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చిన ఆయన మా ముప్పై మూడు సూత్రాలు ఆరో గుర్తించుకోండి. మీరు ప్రజాశాంతి పార్టీని గెలిపించుకోండి, విశాఖపట్నం ఎంపీగా నన్ను గెలిపించుకోండి. నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు ఇప్పుడు గుర్తొచ్చింది కనుక వంద మందిని గెలిపించుకోండి, మీ జీవితాలు మార్చుకోండి. ఒకటి, అధికారంలో వచ్చిన వంద రోజుల్లో ఉచిత విద్య అందరికీ, మూడు లక్షల పదివేల మందికి ఉచిత విద్య ఇచ్చారు. ఉచిత వైద్యం అందరికీ, కోట్ల మందికి ఉచిత వైద్యం ఇచ్చారు. నిరుద్యోగులు విశాఖపట్నం ఎంపీ కాన్స్టిట్యున్సీలో ఎనిమిది లక్షల మంది, వంద రోజుల తర్వాత వన్ ఇయర్ లో ఇదే స్టీల్ ప్లాంట్ లో వెయ్యి వంద కంపెనీలు పెడితే ఒక్కొక్కరికి పదివేలు ఉద్యోగాలు ఇస్తే పది లక్షలు, వెయ్యి కంపెనీలు పెట్టి ఒక్కొక్కరికి వెయ్యి ఉద్యోగాలు ఇస్తే పది లక్షలు.